ఇప్పుడు విషయం అంటే ఈ కష్ట బాధల గురించి నేను కొంచెం మర్చిపోయింది, మీ వల్ల మళ్ళీ నాకు గుర్తుకొస్తున్నాయి అన్నమాట. అంటే గతాన్ని మర్చిపోకూడదు అన్నట్టుగా క్వశ్చన్ మీరు కూడా అడిగారు. ఇది మేము చాలా పేద కుటుంబం వాళ్ళు, చాలా పేదవాళ్ళం. పూట గడవడానికి కూడా లేనటువంటి పరిస్థితి నుండి ఇప్పుడు ఆ దైవ సంకల్పంతో ఈ యొక్క భగవంతుడి దగ్గరికి చేరమంటే ఇది మామూలు విషయం కాదు. మేము అందరిలాగానేమో చిన్న ఉన్నాం. మా అమ్మ ఎప్పుడు బాధపడుతుంది, ఏంది చిన్న ఉన్నారు, ఏంది చిన్న ఉన్నారు, ఏంది చిన్న ఉన్నారు ఇలాగా. అసలు ఇంట్లో తినడానికి ఆహార పదార్థాలు కూడా ఇంట్లో లేకపోయినాయి. అది బాధాకరమైన. మా అమ్మ మొన్నటిదాకే కూలీ నాలి కష్టం చేసేసి మమ్మల్ని ఎన్ని విధాలు ఎక్కడ పోయినా కానీ బాధలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు ఆ బాధలు కొంచెం ఫుల్ స్టాప్ పెట్టినాం అని చెప్పి మా అమ్మ నాన్నగారు సంతోషపడతారు. ఎందుకంటే దైవ నిర్ణయంలో దైవం దగ్గర ఉన్న భగవంతుడి దగ్గర దేవుడి దగ్గర ఉన్నాం కాబట్టి ఆ కష్టాలన్నీ మర్చిపోవడానికి జనాలు చూడడానికి అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఇది మనం ఎన్నో జన్మలు చేసుకున్నటువంటి పుణ్యము, భగవంతుని కృప అనుకోవాలి. అంటే ఆయన ఇలా పెట్టాడు కాబట్టి ఆయనతో చేయించుకోవడానికే పెట్టాడని ఇప్పుడు దీనికి ఒక నిదర్శన ఉదాహరణకు నేను అనుకుంటున్నాను.